ఇప్పుడు కడలికి కూడా she a good writer, కానీ ఆమె మంచి రైటర్ అని ఆవిడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నలుగురికి చెప్తే తెలిసింది. ఇప్పుడు ఇంత డెప్త్గా రాస్తుంది, అరే భలే ఆలోచిస్తుంది ఈ అమ్మాయి అని ప్రపంచం అంతా తెలిసింది. ఇక మీద ఇక మీద మొన్న కుమారి శ్రీమతికి పాటలు రాసింది, ఆ సాయి ధరమ్ తేజ సినిమాకి మాటలు రాసింది.
ట్రోల్ చేయడం వల్ల.
ఇప్పుడు ఇంకో నాలుగు కుమారి శ్రీమతులు లాంటి సినిమాలకి పాటలు రాస్తుంది, ఇంకో నాలుగు పది సినిమాలకి మాటలు రాస్తుంది. వీలైతే ఒక్కొక్క సినిమాకి కథే అందిస్తుంది.
ఉమ్,
నా నచ్చి అంటే కొన్ని కొన్నిసార్లు క్రింజ్ మంచిదే. ఈ స్క్రాప్ చేసే పనుల వల్ల ఇట్లాంటి వాళ్ళు లైమ్ లైట్లోకి వస్తారు.
ఉమ్,
వీళ్ళు ట్రోల్ చేసినా మంచి పనే చేశారు. అండ్ ఈ అమ్మాయి వాళ్ళకి రిప్లై ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇదంతా ఓ టైప్ ఆఫ్ బ్యాచ్. ఇది వీళ్ళు ఏదో అన్నారని దాన్ని పట్టించుకొని ఏ అది కాదు ఇది నా ఉద్దేశం ఇది అని మన ఎక్స్ప్లెనేషన్ సంజాయిషి చెప్పుకునే అంత అర్హతలు కూడా లేవు వీళ్ళకి, ఎవరైతే ఈ అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారో.
ఓకే.
సో it's okay. ఇక నిర్మాత అంటావా, ఏదో ఒక పదం ట్రోల్ బాగా వైరల్ అవుతుంది కదా నా సందర్భంగా వాడాడు, ఆ సందర్భంగా వాడాడే కానీ ఈ అమ్మాయిని అవమానించడం ఆయన ఉద్దేశం కాదు.
అవును. ఎస్కేఎన్ గారు ప్రొడ్యూసర్ కష్టాల గురించి చెప్తూ
అది ఒక పదం ఇది బాగా వైరల్ అవుతుంది అంతే, అంత మించి ఏం లేదు.
ఉమ్. కానీ అందరూ కూడా నవ్వారు ఆయన చెప్పిన తర్వాత.